హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగుల పన్నెండవ పీఆర్సీకి సంబంధించి, అదేవిధంగా డిఏ అరియర్స్కి సంబంధించి ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ప్రభుత్వానికి భజన చేస్తూ కొన్ని సంఘాలు అయితే దిగజారిపోయాయి అంటూ బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నామండి. ప్రభుత్వ ఉద్యోగుల సర్వీసు అంశాలను పరిష్కరించకపోయినా, ఒకటో తేదీన వేతనాలు పింఛన్లు రాకపోయినా కొన్ని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి ఆహా ఓహో అంటూ భజన చేస్తూ దిగజారిపోయాయి అంటూ ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల సంఘాల ఐక్య వేదిక అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ అయితే మండిపడడం జరిగింది. కడపలో ఆదివారం ఐక్య వేదిక ఆధ్వర్యంలో సదస్సు అయితే నిర్వహించారండి. ఇక ఈ సందర్భంగానే ఆయన మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల సమస్యలన్నీ కూడా పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైందని, పదకొండవ వేతన సవరణ డిఏ బకాయిలు ఇప్పటికీ చెల్లించనే లేదని, అదేవిధంగా పన్నెండవ పిఆర్సీ సవరణ ఎప్పుడు ఇస్తారో తెలియడం లేదని, కంటింజెంట్స్ కాంట్రాక్ట్ ఉద్యోగులకి సంబంధించి మొత్తానికైతే రెండు వేల మందిని మాత్రమే క్రమబద్ధీకరించారని, మిగిలిన లక్ష మంది పరిస్థితి ఏమిటని అయితే ప్రశ్నించడం జరిగిందండి. ఇక మిగిలిన ఈ విధంగా లక్ష మంది పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించాలి. ఆర్టీసీలో పనిచేస్తున్న వారు ఏ పెన్షన్ పరిధిలోకి వస్తారో తెలియటం లేదు. అదేవిధంగా గ్రామవార్డు సచివాలయ ఉద్యోగుల సర్వీసులపై నేటికి స్పష్టత లేదు. ఆయా సమస్యలకు ముప్పై ఉద్యోగ సంఘాల ఐక్యవేదిక ద్వారా పరిష్కారాలు సాధించేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నామని ఆయన అయితే వెల్లడించారండి. ఆయన ముఖ్యంగా డిమాండ్ అయితే చేశారు, వెంటనే పన్నెండవ పిఆర్సీని అమలు చేయాలని, అదేవిధంగా ఈ డిఏ అరియర్స్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో అరియర్స్ అన్నీ కూడా విడుదల చేయాలని ప్రభుత్వాన్ని అయితే ప్రశ్న ఈ విధంగా డిమాండ్ చేయడం అయితే జరిగిందండి. అదేవిధంగా పిఆర్సీ అరియర్స్ కూడా ప్రభుత్వం చెప్పిన విధంగా పది శాతం అకౌంట్లు అయితే పిఆర్సీ అరియర్స్ రెండు వేల ఇరవై నాలుగులో పది శాతం అమౌంట్ అరియర్స్ని విడుదల చేస్తామని చెప్పిన ప్రభుత్వ మాట ప్రకారమే విడుదల చేయాలని, ముఖ్యంగా పన్నెండవ పిఆర్సీ ఎంత ఇస్తారు, అదేవిధంగా దీనికి సంబంధించి సిబ్బందిని కేటాయించారు కానీ ఇప్పటి వరకు కూడా ఆఫీస్ను కూడా కేటాయించలేదని చెప్పి ఆయన మండిపడడం అయితే జరిగింది. ఈ సమస్యలన్నీ ఖచ్చితంగా ఒక కొలిక్కి వచ్చేంత వరకు కూడా ముప్పై వే ఐక్య వేదిక ఈ సంఘాలన్నీ కూడా కృషి చేస్తాయని చెప్పి స్పష్టంగా అయితే చెప్పడం జరిగిందండి. దీనికి ఉద్యోగ ఉపాధ్యాయులు కూడా ఈ యొక్క వారి వంతు కృషి అయితే ఖచ్చితంగా చేయాల్సి ఉంటుందని చెప్పడం జరిగింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.